హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ టౌన్లో ఉంటున్న ఏరియా అండి. ఇది 4 సెంట్లండి. వెడల్పు మనకు 20 అడుగులు, 20 ఫీట్స్ వస్తాయి. మరి పొడవు వచ్చి దాదాపుగా 85 అడుగుల నుండి 90 అడుగుల వరకు వస్తుందండి ఇది. సో టౌన్లో ఉంటున్నది స్థలము. ఇల్లు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కారు కూడా వెళ్ళడానికి సౌకర్యంగా ఉంది అన్నమాట. సో ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి కడప డిస్టిక్ నుండి మనకు చెప్పారండి. సో ఇది దాదాపుగా సెంట్ వచ్చి మనకు 20 ల్యాక్స్, 20 లక్షలు చెప్తారు. నెగోషియబుల్ అండి. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.